దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క బిడ్డలారా, ఈ లోకంలో చాలామంది హెచ్చింపబడి గొప్పవారిగా, మంచివారిగా దీవించబడాలని, ఎంతగానో ఆశీర్వదించబడాలని, మరి కుటుంబాలు కుటుంబాలుగా దేవుని యొక్క మహిమలో, దేవుని యొక్క రాజ్యంలో ఉండాలని, యుగయుగాలు మరణం లేనటువంటి ఆ మహిమగల రాజ్యంలో ఉండటం కోసమే ఈ యొక్క మందిరాలు ఏర్పాట్లు చేసుకొని మరి మనం ఒక ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఈ యొక్క కోరిక, ఈ యొక్క ప్రార్థనా విధానాలు, ఈ యొక్క భక్తి జీవితాలు. అయితే ఈరోజు నేను ఒక విషయం చెప్పబోతున్నాను. అది ఏమిటంటే, దేవుడు ఒక వ్యక్తిని హెచ్చిస్తాడు. ఒక దేవుడు ఒక వ్యక్తిని ఎప్పుడు హెచ్చిస్తాడు, ఎలా హెచ్చిస్తాడు, అసలు హెచ్చించబడాలంటే ఏ విధంగా ఉండాలనే విషయాల గురించి కొన్ని విషయాలు మీకు తెలియపరుస్తాను. ఎక్కువ విషయాలు తెలియపరచను, కొద్ది నిమిషాల్లో మంచి మంచి విషయాలు మీకు తెలియపరచాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను హెచ్చించెదను. చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మీకు అక్కడ విషయం చెప్తాను. దేవుడు ఆయన ఏర్పరచుకున్నటువంటి జనాన్ని, ప్రతిష్టత కలిగినటువంటి జనాన్ని ఆయన హెచ్చిస్తాడు. ఎవరిని పడితే వారిని ఆయన హెచ్చించడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక, ఆయన పాపం లేనివాడు కనుక, ఆయన నోటి మాట ద్వారా ఈ భూమి, ఆకాశం, సూర్య, చంద్ర నక్షత్రాలు కలిగాయి కనుక, ఆయన యొక్క గొప్పతనంగా ఆయన గొప్పవాడు కనుక, ఆ గొప్పవాడు ఈ లోకంలో ప్రజలు హెచ్చించబడాలంటే, హెచ్చుగా ఉండాలంటే, గొప్పవారిగా ఉండాలంటే ఆయన అంటున్నాడు కదా, ఆయన అంటే నేను ఏర్పరచుకున్న జనాన్ని, ప్రతిష్ఠిత కలిగినటువంటి జనాన్ని నేను హెచ్చిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన అంటున్నాడు, నేను ఏర్పరచుకున్నటువంటి జనాన్ని. అంటే ఆయన ఏర్పరచుకోవాలి. ఆయన ఏర్పరచుకోవాలంటే మనలో ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవాలు, ప్రత్యేకమైనటువంటి సమర్పణ కలిగినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలోనికి మనం రావాలి. అంటే దేవుడు పరిశుద్ధుడు గనుక మనలో కూడా పరిశుద్ధత ఉండాలి. నేను పరిశుద్ధుడు గనుక మీరు పరిశుద్ధులై ఉండాలి. నేను పాపం లేని వాడిని గనుక మీలో పాపం ఉండకూడదు.